పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసం కేసులో మాచల్లి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈవీఎం ధ్వంసాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ఎన్నికల సంఘం పిన్నెల్లిని తక్షణం అరెస్ట్ చేయాలని ఆదేశించింది ఆ మేరకు ఏపీ పోలీసులు తెలంగాణకు పారిపోయిన పిన్నెల్లిని అదుపులోకి తీసుకున్నారు గురుజాల డీఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలోని బృందం పిన్నెల్లి కదలికలను తెలంగాణ పోలీసుల సాయంతో పసగట్టింది పిన్నెల్లి మహారాష్ట గాని కర్ణాటక గాని పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారనే అనుమానంతో వెంబడించింది సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ సమీపంలోని ఓ కంపెనీ గెస్ట్ హౌస్ లో అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది పోలీసుల గప్పి పరారయ్యేందుకు పిన్నెల్లి విఫల యత్నం చేశారు అతని కారు దిగి వేరే కారులో పరారయ్యే ప్రయత్నం చేశారు సంగారెడ్డి జిల్లా రుద్రారం వద్ద పిన్నెల్లి డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కూడా గుర్తించారు పిన్నెల్లిని గుంటూరు అవకాశాలు కనిపిస్తున్నాయి పోలింగ్ రోజు ఈవీఎం ధ్వంసం కేసులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈవీఎం ధ్వంసాన్ని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ఎన్నికల సంఘం పిన్నెల్లిని తక్షణం అరెస్ట్ చేయాలని ఆదేశించింది అమెరికి ఏపీ పోలీసులు తెలంగాణకు పారిపోయిన పిన్నెల్లిని అదుపులోకి తీసుకున్నారు గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు నేతృత్వంలోని బృందం పిన్నెల్లి కదలికలను తెలంగాణ పోలీసుల సాయంతో పసిగట్టింది పిన్నెల్లి మహారాష్ట్ర గాని కర్ణాటక గాని పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నారు అనే అనుమానంతో వెంబడించింది సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ సమీపంలోని ఓ కంపెనీ గెస్ట్ హౌస్ లో అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది పోలీసుల కళ్లు కప్పి పరారయ్యేందుకు పిన్నెల్లి విఫలయత్నం చేశారు అతని కారు దిగి వేరే కార్లో పరారయ్యే ప్రయత్నం చేశారు సంగారెడ్డి జిల్లా రుద్రారం వద్ద పిన్నెల్లి డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కాన్వాయిను కూడా గుర్తించారు పిన్నెల్లిని గుంటూరు తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి మార్చర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తెలంగాణలోని ఇస్నాపూర్ సమీపంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సత్యనారాయణ అడిగి తెలుసుకున్నాం సత్యనారాయణ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎక్కడ అరెస్ట్ చేశారు ప్రస్తుతం ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తెలంగాణ పటాన్చురు మండలం ఇస్నాపూర్ ఓ సిరామిక్స్ కంపెనీలో తలదాచుకుంటున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు కాపుగాచి అరెస్ట్ చేశారు రైట్ ఇప్పుడు ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారు అదుపులోకి తీసుకున్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పిన్నెల్లి అదుపులోకి తీసుకున్నారండి ఆచార్య గురిజాల డిఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెలంగాణను తలదాచుకుంటున్నట్లు సమాచారం ఉండడంతో పోలీసు డిఎస్పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉన్న బృందం తెలంగాణ వెళ్ళింది తెలంగాణలో హైదరాబాద్ నుంచి ఆయన మాచర్ల పోలీసులు వస్తారన్న సమాచారం ముందస్తు తెలియడంతో ఎట్టి పరిస్థితులను దొరకకూడదు అన్న ఆలోచనలో అటు తెలంగాణగా అటు మహారాష్ట్ర గాని కర్ణాటక గాని పారిపోయే సాహసం చేశారు ఆయన సరే పోలీసులు మాట కాసి ఆయన చేశారు అయితే ఆయన్ని ఈసారి మా తీసుకొచ్చే ఆలోచన లేదు ఎందుకంటే మా మరొకసారి అక్కడ ఆయన అనుసరగాన ఎక్కువగా ఉంటుంది మరోసారి అలర్చులు అలర్లు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అందుకనే అటు విజయవాడ గాని ఇటు గుంటూరు గాని తరలించే అవకాశాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి పల్నాడు జిల్లా మాత్రం తీసుకురారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఉన్న ప్రధానమైన అభియోగాలు ఏంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ప్రధానమైన అభియోగం ఈవీఎం యంత్రాన్ని ధ్వంసం చేయడం పోలింగ్ రోజు మే పదమూడున రెండు చింతల మండలం పాలవాయి గేటులో పోలింగ్ బూత్ నెంబర్ రెండు వందల రెండులో తన అనుచరులతో కలిసి వెళ్లి ఈవీ యంత్రాన్ని ధ్వంసం చేస్తున్నట్లు సీసీ ఫుటేజ్ ఈటీవీలో వెలుగులోకి వచ్చింది అంతేకాకుండా మార్చర్లలో పలు పోలింగ్ బూత్లలో ఆయన అనుచరులతో కలిసి విధ్వంసం సృష్టించారు అటు మార్చర్ల పట్టణంలో బ్రహ్మారెడ్డి కానువైలిన ఓ కారు పెట్రోల్ పంస్ తగ్గ అంతేకాకుండా తుమ్మరికోట జట్టిపాలెంలో కూడా ఈవీ యంత్రాన్ని ధ్వంసం చేశారు కొత్తపుల్లారెడ్డి గూడెంలో కూడా పోలింగ్ బూత్ లోకి వెళ్లి చేతపై ఏజెంట్లపై దాడులకు పాల్పడ్డారు ఈ నేపథ్యంలో ఆయనపై ఎక్కువగా అంచు ఆయన మెడ చుట్టూ కేసులు దిగుసు దిగుసుకుంటుంది ధన్యవాదాలు సత్యనారాయణ మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తెలంగాణలోని ఇస్నాపూర్ సమీపంలో పోలీస్ అదుపులోకి తీసుకున్నారు దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం చంద్రశేఖర్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులు అదుపులోకి తీసుకోవడానికి గల ప్రధానమైన కారణాలు ఏంటి మాచలం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా అరాచకాలు సృష్టిస్తూ ప్రజల్ని భయభ్రాంతం గురి చేస్తూ చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఎన్నో అరాచకాలు చేశారు స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్ రామకృష్ణారెడ్డి అధికారమే అండగా తాను చెల్లగిపోయారు ఈ ఈ నెల పదమూడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆయన అరాచకాలు మరోసారి బయట ప్రపంచానికి స్పష్టంగా తెలిసాయి మొత్తం ఎక్కడ పడితే అక్కడ పోలింగ్ బూతులకు దొరపడడం బెదిరించడం తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఏజెంట్లను ను భయప్రాంతకు కొన్ని చోట్ల లాగ్ చేయడం కొన్ని చోట్ల దాడి చేయడం ఇలాంటి బాల్పడ్డారు దీనికి సంబంధించి అదే రోజున పాలరాయి గేట్ వద్ద ఉన్నటువంటి ఈవీ పోలింగ్ కేంద్రం లేకు దూరి ఈవీఎం ధ్వంసం చేశారు అయితే ఆ రోజు ఈ పిన్నెళ్లి ఈవీఎం ధ్వంసం చేసిన విషయం పైన స్పష్టంగా విషయం బయటకు వచ్చి మీడియాలో వార్తలు వచ్చినప్పటికీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఏవి కూడా పోలీసులు బయట పెట్టలేదు కేవలం ఒక గుర్తిరైన వ్యక్తి మాత్రమే వచ్చి ఈవీఎం ధ్వంసం చేశారని చెప్పేసి స్థానిక విఆర్ఓ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా చేసుకుని దాన్ని తూతమంత్రంగా చేసిన మొత్తం మభ్యపెట్టి అసలు విషయాలని కప్పపించేటువంటి ప్రయత్నాలు చేశారు ఇప్పుడు సిట్టు విచారణ వచ్చిన తర్వాత ఆ రోజు జరిగినటువంటి విషయాలకు సంబంధించి పిన్నెల్ పాల్వాయి గేట్ వద్ద పోలింగ్ కేంద్రంలో జరిగినటువంటి దాడి అనంతర దృశ్యాలు అవన్నీ కూడా ఒకసారిగా వెలుగులోకి వచ్చాయి సీసీటీవీ సంబంధించిన దృశ్యాలు అవన్నీ కూడా దీంతో ఒకసారిగా పిన్నెల్లి పైన కేంద్ర ఎన్నిక ఎన్నికల సంఘం కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది ఇన్ని రోజులు ఆయన అరెస్ట్ చేయకుండా ఎందుకున్నారని చెప్పేసి అనేకమైన ఆగ్రహం వ్యక్తం చేసి ఒకసారిగా పోలీసుల్లో ఆ ఉరుకులు పరుగులు మొదలయ్యాయి పల్నాడుకు సంబంధించినటువంటి మూడు బృందాలు గురిజాల డిఎస్పీ ఆధ్వర్యంలో మూడు బృందాలు హైదరాబాద్ చేరుకొని ఆయన కోసం పిన్నెళ్లి కోసం గాలిపించడం చేపట్టాయి పిన్నెల్లి అజ్ఞాతంలో ఉన్నారనేటువంటి ఎక్కడున్న విషయం పోలీసులకు స్పష్టమైనటువంటి సమాచారం ఉన్నప్పటికీ కూడా మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఆయన అరెస్ట్ చేయకుండా కూడా పోలీసులు తాత్సారం చేస్తూ వస్తున్నారు ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసిన తరుణంలో ఈ ప్రత్యేక బృందాలు వెళ్లి సంగారెడ్డి జిల్లా సమీపంలో ఒక శానిటరీ వస్తువులు తయారు చేసేటువంటి కంపెనీకి సంబంధించినటువంటి అతిథి గృహంలో పిన్నెల్లిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఆయన పల్నాడు జిల్లాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తెలంగాణ పోలీసుల సహకారంతో పిన్నెల్లిని అతని సోదరు నిధుని ఆవిష్కరించగా తెలుస్తోంది గురిజాల డీఎస్పీ నేతృత్వంలోని బృందం ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు ఇవాళ రాత్రి లోపల ఆయన్ను పల్నాడు జిల్లా కేంద్రానికి తరలించినటువంటి అవకాశాలున్నాయి ప్రధానంగా ఈవీఎం ధ్వంసానికి సంబంధించి పిన్నెల్లితం అయితే అరెస్ట్ చేశారు దానిపైన ఇప్పటికే మూడు నాలుగు రకాల సెక్షన్ల కింద కూడా ఆయన పైన కేసులు నమోదు చేశారు ఆ రోజు పద్నాలుగో తేదీన ఒక ఎఫ్ఐఆర్ నమోదు ఇరవై తేదీన మరొక ఎఫ్ఐఆర్ నమోదు చేసి సిటీ ఆదేశాల మేరకు అదనపు సెక్షన్ కూడా జోడించి పిన్నెలి సోదరుల పిన్నెలి పైన కేసు నమోదు చేసిన పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన అదే కేసులో అయితే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వస్తున్నారు చంద్రశేఖర్ మొత్తం ధ్వంసం అయితే ఒక దృశ్యాలు బయటకు వచ్చే మిగిలిన వాటి ఏంటి మొత్తం ఆ రోజు పిన్నెలి సోదరులు కావచ్చు వైసీపీ వైసీపీ సంబంధించినటువంటి వారు కావచ్చు మాచర్ల గురజాల నియోజకవర్గాల్లో ఈ వైసీపీ సంబంధించినటువంటి వారే నలభై ఐదు చోట్ల ఈబీఎన్లు పాల్గొట్టిన విషయం అయితే బయటకు వచ్చింది ఆ రోజు అధికారులు దీనిపైన కొంత సమాచారం అయితే ఇచ్చారు దానికి సంబంధించి మీడియా కూడా నాలుగైదు కేంద్రాల్లో ఆ ఈబీఎం ధ్వంసానికి సంబంధించినటువంటి దృశ్యాన్ని కూడా చిత్రీకరించింది అయితే ఆ పోలింగ్ ఏమంటే ఈవీఎం ధ్వంసం అయితే వెంటనే పోలింగ్ కూడా ఆపాల్సిన అవసరం ఉంది కానీ జిల్లా ఎన్నికల అధికారి అప్పుడు లోతెట్టు శివశంకర్ కలెక్టర్ గా ఉన్న కలెక్టర్ గా ఉండి ఆయన ఎక్కడ కూడా రీపోలింగ్ వద్దని చెప్పేసి అని చెప్పేసి ఆయన నోట్ రాయడంతో అధికారులు రీపోలింగ్ సంబంధించినటువంటి ధైర్యం చేయలేకపోయారు సాధారణంగా జిల్లా ఎన్నికల అధికారి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎన్నికల సంఘం కూడా అమలు చేస్తూ ఉంటుంది ఆ జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి వ్యక్తి అప్పుడు రీపోలింగ్ సంబంధించి ఎలాంటి ప్రతిపాదన కూడా పంపించలేదు కేవలం అక్కడ ఆ ధ్వంసమైనటువంటి ఆ బ్యాలెట్ యంత్రం అయితుందో ఆ బ్యాలెట్ యంత్రం స్థానంలో మరొక యంత్రాన్ని అమర్చి పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ అధికారులకు కలెక్టర్ నుంచి ఆదేశాలు ఇవ్వాలి ఆ మేరకు రీపోలింగ్ తో సంబంధం లేకుండా కేవలం అప్పుడు యంత్రాలు మార్చి అప్పటి వరకు ఏవైతే పోలింగ్ నమోదైందో ఆ పోలింగ్ నమోదైన కూడా ఎన్నికల అధికారి అధికారి వద్ద ఉన్నటువంటి కంట్రోల్ ప్యానెల్లో అవన్నీ కూడా నిక్షిప్తంగా ఉంటాయి కాబట్టి ఆ కేవలం బ్యాలెట్ పేపర్ సంబంధించినటువంటి ఎంతది మాత్రమే మార్చి పోలింగ్ ను అన్ని తొట్ట కూడా కొనసాగించినటువంటి పరిస్థితి సాధారణంగా ఏంటంటే పోలింగ్ కేంద్రం వద్ద గొడవ దిగుతూనే తప్పనిసరిగా అక్కడ రీపోలింగ్ సంబంధించి అధికార యంత్రాంగం ప్రతిపాదనలు చేయాల్సి ఉంటుంది అలాంటి ప్రతిపాదనలు ఏవి కూడా పల్నాడు జిల్లా యంత్రాంగం నుంచి ఎన్నికల సంఘానికి వెళ్ళలేదు ఎన్నికల కమిషన్ కూడా దాంతో ఆ విషయమైన సీరియస్ గా దృష్టి పెట్టలేదు ఆ ఎన్నికల ముగిసిన తర్వాత ఒక్కొక్కరికి అక్కడ విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు వీరండిపై ఎన్నికల సంఘం కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నది కూడా కొంత ఆసక్తిగా మారింది చంద్రశేఖర్ అయితే పిన్నెలి రామకృష్ణారెడ్డితో అంటకాగిన అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు తప్పనిసరిగా ఇప్పటికే ఆ పల్నాడు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి గురజాల నర్సలపేట డీఎస్పీలకు సంబంధించి వారిపైన ఇప్పటికే వేటు వేసింది అలాగే వారిపైన శాఖపరమైన విచారం ఆదేశించింది మరో ముగ్గురు సీఎలు ఇద్దరు ఎస్ఐల పైన కూడా ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సస్పెన్షన్ వేటు వేశారు వారి స్థానంలో కొత్త వారిని కూడా నియమించారు ఇక వారు ఎన్నికల రోజున చేసినటువంటి అరాచకాలు ఆ ఎమ్మెల్యే పిన్నెలు చేసినటువంటి అరాచకాలకు పోలీసు యంత్రాంగం ఎలా వత్తాసు పలికింది ఈ పోలీసు అధికారుల కదలికలకు సంబంధించి ఎలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పిన్నెలిక్ కావచ్చు అతను సోదరీకారుడు చేరవేసిన అంశాలపైన అన్నింటిలో కూడా సిట్టు విచారణకు చేపట్టింది అయితే సిట్టు ఇప్పటి వరకు కూడా నర్సరాపేట పెదనపల్లి లాంటి ప్రాంతాల్లో మాత్రం గురిజాల లాంటి ప్రాంతాలకు వెళ్ళిన తప్ప మాచర్ల నియోజకవర్గంలో అత్యధిక అలర్లు జరిగాయి అత్యధిక గొడవలు జరిగాయి దాడులు జరిగాయి అక్కడికి మాత్రం ఇప్పటి వరకు సిటీ అధికారులు వెళ్ళలేదు మరి రేపే నుండి వారు వెళ్లి అక్కడ విచారం చేస్తే అప్పుడు జరిగినటువంటి అక్రమాలను అరాచకాలను కూడా మరిన్ని వెలుగుతున్నటువంటి అవకాశం ఉంది మొత్తం అధికార యంత్రాంగం అధికారులు అధికారులందరూ కూడా వైసీపీ నేతలకు అక్కడ అడుగులకు మడుగులొత్తున్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైంది జిల్లా ఎస్పీ బిందుమాలను కూడా పనిచేయనీయకుండా ఆయన ఎక్కడికి వెళ్తున్నారనే అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే పిన్నెలకి సమాచారం ఇచ్చారు అలాగే విపక్ష నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి కావచ్చు ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ కావచ్చు వారి యొక్క కదలికలకు సంబంధించి ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారనే అంశాన్ని స్పష్టంగా వారికి తెలుసు వారికి చెప్తుండడంతో వాళ్ళు వాళ్ళ కదలికలను అడ్డుకోవడంతో పాటుగా వారిపైన రెండు మూడు సార్లు దాడి దాడులు కూడా చేశారు బ్రహ్మారెడ్డి మీద అయితే రెండు సార్లు ఆయనపైన దాడి చేయడంతో పాటుగా ఆయన వాహన శ్రేణి కూడా ధ్వంసం చేశారు ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు కూడా దాడి చేసి వాహనాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అలాగే ఎవరైతే తమ పైన పోలింగ్ కేంద్ర వద్ద కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన వైసీపీ నేతలు దాడులు చేశారు అలాగే పిన్నెల్లి వెంకటరామరెడ్డి కావచ్చు పిన్నెల్లి సోదరులు ఇద్దరు కూడా కొన్ని చోట్ల దాడులు పడతారు దీనికి సంబంధించి జిల్లా ఎస్పీకి డీఎస్పీకి వెంటనే వారు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు ఆ విషయాన్ని కూడా వెంటనే ఆ డీఎస్పీ పిన్నెల్లి సోదరులకు తెలియజే తెలియజేశారు దీంతో మరోసారి వచ్చి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన దాడులు చేసినటువంటి పరిస్థితి అంటే పోలింగ్ ఏజెంట్లను ఎక్కడ కూడా కూర్చొనియకుండా చేయాలన్నటువంటి ఒక వ్యూహం అయితే వైసీపీ పనింది అందులో భాగంగానే ఎక్కడ పోలింగ్ ఏజెంట్ కూర్చున్నారో వారిపైన దాడులు చేయడం పోలీసులకు సమాచారం ఇచ్చిన పోలీసులు అక్కడ చేరుకోకపోవడం ఒకవేళ పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ ఫిర్యాదు చేసిన విషయాన్ని కూడా మళ్ళీ తిరిగి పిన్నెల్లి సోదరులకు చెప్పడం ఇలా ఒక వ్యవస్థనంతా కూడా పిన్నెల్లి తన తన అధీనంలో తీసుకుని పోలీసు యంత్రాంగాన్ని అక్కడ ఆ రోజు ఎన్నికల నడిపించినటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా ఒకవేళగా అన్ని కూడా బయటకు వచ్చాయి కాబట్టి వారందరిపైన చర్యలు తీసుకునే దిశగా అయితే ప్రస్తుతం ఆ స్థితి విచారణ సాగుతోంది ధన్యవాదాలు చంద్రశేఖర్